మా స్థలం మాకు ఇప్పించండి. అక్రమ నిర్మాణంపై బాధితుల ఆందోళన. కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ దౌర్జన్యంగా అక్రమ నిర్మాణం చేస్తున్న రాజా జ్యువెలర్స్ అధినేత శ్రీనివాసరావుపై చర్యలు తీసుకొని అక్రమ నిర్మాణాన్ని తొలగించి మా స్థలాన్ని రక్షించాలని బాధితులు హెచ్ శకుంతలాదేవి గుప్తా, భరద్వాజ గుప్తాలు మీడియా ముందు మొరపెట్టుకున్నారు. కురుపాం మార్కెట్ వద్ద 2015 నుండి వివాదంలో ఉన్న స్థలం దౌర్జన్యంగా కోర్టు ఆర్డినెన్స్ ని ధిక్కరిస్తూ నిర్మాణం చేస్తున్నారని అన్నారు. అడ్డుకున్న తమపై దౌర్జన్యాలకి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన పత్రాలపై ఉన్న డాక్యుమెంట్స్ ని నకిలీ పత్రాలతో తమ స్థలాన్ని ఆక్రమించి నిర్మాణం సాగిస్తున్నారని మండిపడ్డారు. 70 గజాల సుమారు 50 లక్షల విలువైన ఈ స్థలం కోర్టులో సెటిల్మెంట్ అయ్యే వరకు నిర్మాణం ఆపాలని కోరారు.
హెచ్ శకుంతలాదేవి గుప్తా. నేను ఈ సైట్ మీద సైట్ కొనుక్కున్నాను. నాకు తెలియకుండా ఈ పత్రాలు దొంగ పత్రాలు సృష్టించేసి ఇది రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. చేయించేసుకొని ఇందులోనేమో కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. నా అనుమతి లేనిదే. నాతో కలిసి మాట్లాడాలి కదా, నాతో మాట్లాడలేదు, ఏం చేయలేదు, నా డబ్బులు సెటిల్ చేయలేదు. చేయకుండా ఈ రాజా జ్యువెలరీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. అందు గురించి నాకు న్యాయం చేయించాలి. ఈ కన్స్ట్రక్షన్ ఆపించేయాలి. కోర్టులో కేసు ఉంటుండగాను 10 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు ఉన్నది. కేసు ఉన్నా సరే అతను ఏం పట్టించుకోవడం లేదు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. మరి నా డబ్బుల సంగతి ఏంటి? 100 గజాలు, ఇందులో నాకు 70 గజాలు ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆక్రమించిన వారి పేరు ఏం పేరమ్మా?
కోట రాజా జ్యువెలరీ.
హ్మ్. అంటే అంటే మీ డిమాండ్ ఏంటి? అంటే మీకు ఇంకా డబ్బులు రావాలి, అసలు ఏం చేయాలి అసలు?
నాకు డబ్బులు రావాలి.
ఆ! ఎంత అనుకున్నారు ముందు ఏంటది?
నేను అప్పుడు 25 లక్షలు ఇచ్చాను.
ఆ!
ఆ 25 లక్షలకి ఇన్ని సంవత్సరాలు అయింది కదా, అది
హ్మ్. అంటే అప్పుడంటే ఎప్పుడు ఇచ్చారు మీరది?
2014.
ఆ! అంటే అలా లెక్కేసుకుని ఎంత రావాలమ్మా ఇంక మీకు అలాగా?
50 లక్షల దగ్గర రావాలి.
హ్మ్. అడిగితే ఏమంటారు? అడిగితే ఏమంటారు వాళ్ళు?
అతన్ని అడగలేదు, అతను మాతో కన్సల్ట్ చేయకుండా అతను కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నాడు.
హ్మ్.
అమ్మ, రిజిస్ట్రేషన్ మీ పేరు మీద అయిపోయింది కదా?
నా పేరు మీద ఈసీ తీస్తే నా పేరు మీద వస్తుంది.
అంటే మిమ్మల్ని కాకుండా వాళ్ళు అంటే దొంగ పత్రాలు పుట్టించి చేపించుకున్నారా?
వాళ్ళు చేయించేసుకుంటున్నారు. వాళ్ళు రిజిస్ట్రేషన్ మళ్ళీ చేయించేసుకొని రీ రిజిస్ట్రేషన్ చేయించుకొని.
ఇప్పుడు ఆ ఇల్లు ఎవరిదమ్మా మొత్తం గోడ చుట్టేసింది?
మీ పేరు చెప్పండి.
నా పేరు భరత్ కుమార్ గుప్తా, శకుంతల గారు వాళ్ళ అబ్బాయిని నేను. మా సైట్ మాకు ఇచ్చేస్తే చాలు, మా ఇచ్చిన డబ్బులకి మాకు సెటిల్మెంట్ వాళ్ళు కలెక్షన్ చేసేస్తున్నారు.
కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు.
అది చేయకుండా ఆపించేసి మా డబ్బులు మాకు సెటిల్మెంట్ చేసి కోరుకుంటున్నాం.
ఇది మీ పేరు రిజిస్ట్రేషన్ అయి ఉంది కదా?
ఉన్నదండి.
ఉన్నదండి.
ఈసీలో కూడాను మా పేరే వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎవరు కొన్నారు ఇది?
ఇది ధనాలకోటి శ్రీనివాసరావు గారు.
శ్రీనివాస్ గారు
ఓకే, ఇప్పుడు మీకు న్యాయం ఏం కావాలి?
మా సైట్ మాకు ఇచ్చేస్తే మేము మా మేము కట్టుకుంటాం. మా డబ్బులు.
ఎన్ని గజాలు మీది ఇందులో?
సైట్ ఇచ్చి 70 గజాలు
70 గజాలు.
అంటే ఎవరండి కట్టుకున్న వాళ్ళు ఎవరు? వాళ్ళ పేరు ఏంటి చెప్పండి ఒకసారి.
ధనాలకోటి శ్రీనివాసరావు, రాజా జ్యువెలరీస్,
ఏం చేస్తారు వాళ్ళు?
బంగారు షాపు.
బంగారు షాప్.
ఆ.
మా న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
మాకు న్యాయం చెయ్యాలి.
కాదు, మరి దీనికోసం మీరు ఏదైనా కంప్లైంట్ లాగా ఏమైనా ఇచ్చారా అలాగేమైనా?
కోర్టులో కేసు ఉన్నది.
ఆ,
కోర్టులో కేసు ఉన్నది.
ఈ బోర్డు అది కేసు సంబంధించిందేనా?
ఆ,
కోర్టులో కేసు వేసాం.
సంబంధించి
ఆ. అంటే ఇది మీ స్వాజిత్వం ఉందా, లేకపోతే మీ తాతగారు అలాగే వచ్చింది ఇది?
స్వాజిత్వమే.
స్వాజితమే కొన్ని.
ఆ.
రైట్.